People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
గాజాలో మానవీయ విషాదం, భారత్ తక్షణం స్పందించాలి, ఎస్ఐఓ. ఇజ్రాయెల్తో వ్యాపారం చేసే నౌకలే మా టార్గెట్, హౌతీలు. సింగపూర్ ప్రభుత్వంతో 3 దశాబ్దాలుగా పనిచేస్తున్నాం, చంద్రబాబు. బీహార్‌లో కుక్కకు నివాస ధృవీకరణ పత్రం జారీ. ఎన్నికల ప్రక్రియను హాస్యాస్పదం చేస్తున్న బీజేపీ ప్రభుత్వంపై విపక్షాల ఆగ్రహం. యెమెన్ కేంద్రంగా కార్యకలాపాలు సాగిస్తున్న రెబల్ గ్రూపు హౌతీ కీలక ప్రకటన చేసింది. ఇజ్రాయెల్తో వ్యాపారం చేసే వాణిజ్య నౌకలన్నింటినీ లక్ష్యంగా చేసుకుంటామని హెచ్చరించింది. అవి ఏ దేశానికి చెందిన నౌకలైనా, ఏ సంస్థవైనా వెనుకాడబోమని హౌతీలు స్పష్టం చేశారు. గాజాలో ఇజ్రాయెల్ సాగిస్తున్న మారణ హోమానికి నిరసనగా హౌతీలు పాలస్తీనియన్లకు మద్దతిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఎర్ర సముద్రం మీదుగా ఇజ్రాయెల్ పోర్టులకు వెళ్తున్న వాణిజ్య నౌకలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నారు. ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా దాడులను మరింత ఉధృతం చేయాలని, ఆ దేశం వైపు మళ్లే నౌకలను పూర్తిగా దిగ్బంధించాలని నియంత్రించినట్లు హౌతీలు తాజాగా ప్రకటన విడుదల చేశారు. ఏ దేశానికి చెందినవైనా, ఏ కంపెనీకి చెందిన నౌకలైనా మాకు సంబంధం లేదు. ఇజ్రాయెల్ పోర్టుల వైపు వెళ్లిన ప్రతి వాణిజ్య నౌకపైన దాడులు చేస్తాం. మా సైనిక చర్య ఆగాలంటే గాజాపై యుద్ధాన్ని ఆపాలని, పాలస్తీనా నుంచి ఇజ్రాయెల్ దళాలు వెనక్కి వెళ్లాలని ఆ దేశంతో వాణిజ్యం చేస్తున్న దేశాలే ఒత్తిడి తీసుకురావాలి అని హౌతీలు తమ ప్రకటనలో పేర్కొన్నారు. ఈ నెల ప్రారంభంలో ఇజ్రాయెల్ వైపు వెళ్తున్న రెండు నౌకలపై దాడి చేసిన హౌతీలు వాటిని సముద్రంలో ముంచేసిన సంగతి తెలిసిందే. ఇజ్రాయెల్ దాడులపై ఖండనతో పాలస్తీనా సంఘీభావ వారం ప్రారంభం. ఎస్ఐఓ ఇజ్రాయెల్ దాడులు, పాలస్తీనా ఆక్రమణకు నిరసనగా ఎస్ఐఓ ఆంధ్రప్రదేశ్ జూలై 28 నుంచి పాలస్తీనా సంఘీభావ వారంను ప్రారంభించింది. విజయవాడ ప్రెస్ క్లబ్లో జరిగిన సమావేశంలో గాజాలో అమాయకులపై జరుగుతున్న హత్యాకాండను ఖండిస్తూ భారత్ ఇజ్రాయెల్పై అధికారికంగా స్పందించాలని వక్తలు డిమాండ్ చేశారు. ప్రస్తుతం 20 లక్షలకు పైగా ప్రజలు తీవ్రమైన ఆకలితో, వైద్య సేవలు లేకపోవడంతో శుభ్రత సదుపాయాలు లేకుండానే బతుకుతున్నారు. 90% హాస్పిటళ్లు బాంబుల దాడులతో ధ్వంసమై మూతపడ్డాయి. పిల్లలు, బిడ్డలు ఆకలితో ఇబ్బంది పడుతున్నారు. డాక్టర్లు ఎనస్థీషియా లేకుండా శస్త్రచికిత్స చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎస్ఐఓ రాష్ట్ర అధ్యక్షుడు ఆమీర్ ఫహద్ మాట్లాడుతూ ఇజ్రాయెల్ దాడులకు నిరసనగా తమ సంస్థ ఈ వారం వెబినార్లు, ప్రజా ర్యాలీలు, ఐక్యతా కార్యక్రమాలు, డిజిటల్ ఉద్యమాలు నిర్వహించనున్నారని అన్నారు. మానవత్వాన్ని కాపాడేందుకు సమాజం ఐక్యంగా గళమెత్తాలని ఆమీర్ ఫహద్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో హైకోర్టు న్యాయవాది పిచ్చుక శ్రీనివాస్, న్యాయవాది అబ్దుల్ మతీన్ దివి కుమార్, జేఐహెచ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం కరీముద్దీన్, JAC convener Munir Ahmed, Mohammed Akbar, Mushahid Baig, SIO media కార్యదర్శి అబ్దుల్ ఖరీబ్ ఆజం తదితరులు పాల్గొన్నారు. సింగపూర్ ప్రభుత్వంతో 3 దశాబ్దాలుగా పనిచేస్తున్నామని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. సింగపూర్లో పర్యటిస్తున్న ఆయన సోమవారం ఏపీ సింగపూర్ బిజినెస్ ఫోరంలో పాల్గొని మాట్లాడారు. ఎలాంటి ఉత్తమ విధానాలైనా సింగపూర్ నుంచే వస్తున్నాయని అన్నారు. స్వాతంత్ర్యం తర్వాత మన నాయకులు మిళిత సోషలిస్ట్ ఆర్థిక విధానాలు అవలంబించారు. 1947లోనే ఆర్థిక విధానాల్లో పోటీ పడి ఉంటే భారత్ ఇప్పుడు ఎలా ఉండేదో ఆలోచించండి. ఎట్టకేలకు 1991లో ఆర్థిక సంస్కరణల బాట పట్టింది. భారత్ సంస్కరణలు చేపట్టిన 13 ఏళ్లకు చైనా అదే విధానం అవలంబించింది. 2014లో ఏపీ రాజధాని మాస్టర్ ప్లాన్ కోసం ఇక్కడకు వచ్చా. గత ప్రభుత్వం జరిగిన తప్పిదాలను సరిదిద్దేందుకే మళ్లీ వచ్చాను. సింగపూర్లో అవినీతి అనేది ఉండదని విన్నాను. నేను తొలిసారి సీఎం అయినప్పుడు హైదరాబాద్లోని ఉప్పల్లో సింగపూర్ టౌన్షిప్ ఏర్పాటు చేయాలని కోరా. ఇప్పుడు ఏపీలో సింగపూర్ మాదిరిగా నగరాన్ని నిర్మించాలని సంకల్పించా. ఉచితంగా రాజధాని మాస్టర్లోనూ ఇచ్చేందుకు సింగపూర్ ముందుకు వచ్చింది. అభివృద్ధిలో భారత్ వేగంగా ముందుకు సాగుతోంది. అదే బాటలో ఏపీ కూడా పయనించాల్సి ఉంది. పెట్టుబడులకు ఇక్కడి పారిశ్రామికవేత్తలు ముందుగా రావాలి. మేం సులభతర వాణిజ్య విధానాలను ప్రోత్సహిస్తున్నాం. ప్రస్తుతం స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్పై దృష్టి పెట్టాం. నవంబర్ 14, 15 తేదీల్లో సిఐఐ, ఏపీ ప్రభుత్వం సంయుక్తంగా సదస్సు నిర్వహించనున్నాయి. దీనికి సింగపూర్ ప్రతినిధులను ఆహ్వానిస్తున్నా అని చెప్పారు. బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తుండగా ఎన్నికల సంఘం చేపట్టిన ఎస్ఐఆర్ ప్రక్రియ వివాదంలో చిక్కుకుంది. ఈ తరుణంలో పాట్నా సమీపంలోని మసౌర్హి పట్టణంలో డాగ్ బాబు అనే పేరుతో ఓ కుక్కకు రెసిడెంట్ సర్టిఫికెట్ జారీ కావడం కలకలం రేపింది. తండ్రి పేరు కుట్టబాబు, తల్లి పేరు కుటియా దేవిగా పేర్కొనబడిన ఈ సర్టిఫికెట్పై రెవెన్యూ అధికారి మురారీ చౌహాన్ డిజిటల్ సంతకం చేశారు. ఈ ఘటనపై కాంగ్రెస్, స్వరాజ్ ఇండియా వంటి విపక్షాలు తీవ్రంగా స్పందించాయి. ఇదే అధికార పత్రాలను ఆధారంగా చేసుకుని ఓట్లను చేర్చుతున్నారు. బీజేపీ ఎన్నికల వ్యవస్థను హాస్యాస్పదంగా మార్చింది అంటూ విరుచుకుపడ్డాయి.
కాంగ్రెస్ పార్టీ డాగ్ బాబు బీజేపీకి ఓటు వేస్తాడు, బహుశా అభ్యర్థి కూడా అవుతాడేమో అంటూ ఎద్దేవా చేసింది. అధికారులు స్పందిస్తూ ఈ సర్టిఫికెట్ను వెంటనే రద్దు చేశామని, బాధ్యులైన దరఖాస్తుదారుడు, కంప్యూటర్ ఆపరేటర్ అధికారిపై కేసు నమోదు చేశామని, దర్యాప్తు జరిపి కఠిన చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ఈ ఘటన బీహార్లో ఎన్నికల వ్యవస్థపై ప్రజల్లో తీవ్ర విమర్శలకు దారితీసింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.